హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిఎస్సి ప్రిపరేషన్లో భాగంగా తెలుగు అకాడమీ ముద్రించిన తెలుగు భాష సాహిత్యం గురుకుల మెయిన్స్ అనే పుస్తకంలోని ఆధునిక సాహిత్యం ధోరణులు ఉద్యమాలు అనేవి చూస్తున్నాము. ఈ వీడియోలో తొమ్మిదవది ఉద్యమం, జాతీయోద్యమం కవిత్వం. దీనికి సంబంధించిన అంశం నిర్దిష్ట లక్ష్యంతో క్రమబద్ధంగా చేసే కార్యక్రమాల సమాహారమే ఉద్యమం. ఉద్యమానికి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే నిర్దిష్ట లక్ష్యంతో క్రమబద్ధంగా చేసే కార్యక్రమాల సమాహారం. జాతీయ ప్రధానంగా సాగిన ఉద్యమమే జాతీయోద్యమం. రామాయణంలోని జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని ఉంది. దీనిని సీత తండ్రి జనకుడు చెప్పాడు. జాతీయత గురించి ఆంగ్ల కవి హాన్స్ కూన్ తన నేషనలిజం అనే గ్రంథంలో వివరించారు. సుదీర్ఘకాలం భారతదేశం వలసవాదులు, ఆంగ్లేయుల అధికారం ఆధీనంలో పాలన కొనసాగింది. దేశమంతటా ఒక్కటై విముక్తి చెందే క్రమంలో సాహిత్యం దేశ ప్రజలను ఒక్కటిగా ముందుకు నడిపింది. బాలగంగాధర్ తిలక్ స్వాతంత్రము నా జన్మ హక్కు అని ప్రకటించాడు. భారతీయులు దేశాన్ని తల్లిగా భావిస్తారు. దాని కొనసాగింపే రాష్ట్రమాత భావన. భారత స్వాతంత్ర ఉద్యమంలో ఎన్నో మైలురాళ్లున్నాయి. భారత రాజకీయాల్లో మహాత్మా గాంధీ ప్రవేశానికి ముందు, తర్వాత అని విభజించుకుంటే మహాత్మా గాంధీ నిర్వహించిన ఉద్యమ కాలంలోనే జాతీయోద్యమ కవిత్వం అధికంగా కనిపిస్తుంది. వందే మాతర ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమం, దీనిని ఉప్పు సత్యాగ్రహం అంటారు. క్విట్ ఇండియా లాంటి ప్రధాన చట్టాలలో జాతీయవాద తెలుగు కవిత్వం అనేది విడుదలయ్యింది. బంకించంద్ర చటర్జీ రాసిన వందే మాతర గీతం, రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలి, ఈ ప్రభావం తెలుగు జాతీయతవాద కవిత్వం పైన ఉన్నది. డాక్టర్ మద్దూరి సుబ్బారెడ్డి తెలుగు జాతీయోద్యమ కవిత్వం సిద్ధాంత గ్రంథంలో వీటి లక్షణాలను చక్కగా వివరించారు. 1907 నుండి తెలుగులో జాతీయవాద కవిత్వం అనేది ఆరంభమైంది. దీనిని జాతీయత, ఆంధ్రోద్యమం, తెలంగాణ విముక్తి అని మూడు భాగాలుగా విభజించవచ్చు. తొలి తెలుగు జాతీయ గీతం the cry of Mother India అజ్ఞాత కవి దీనిని రాశారు. అజ్ఞాత కవి కృతం కృష్ణా పత్రికలో ప్రచురించబడింది. ఎందుకంటే తొలినాళ్లలో ఇలాంటి గీతాలు రాసినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం అనేది వారిపైన అణిచివేత ధోరణి చూపిస్తుంది కాబట్టి ఎవరైతే ఈ the cry of Mother India అనే పాటను రాశారో దీని కవి పేరు చెప్పుకోదలుచుకోలేదు. హిందువులారా ఎన్నాళ్ళీ గతి, మందమతులై మాటికి జడెదరా అనే గేయం రాశారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు 1907 సంవత్సరంలో తేటగీతి పద్యంలో భరతఖండం చక్కని పాడియావు రాయడంపై ఈ గీత ప్రభావం ఉంది. బెంగాల్ విభజనకు నిరసనగా జరుగుతున్న వందేమాతర ఉద్యమంలో బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటనలో భాగంగా వచ్చినప్పుడు వారికి అనువాదకులుగా ఉన్న చిలకమర్తి గారు ఆవేశంగా ఆశువుగా పై పద్యాన్ని చెప్పారు. దీనిని కూడా తొలి తెలుగు జాతీయ ఉద్యమ కవిత్వంగా కొంతమంది భావిస్తారు. అజ్ఞాతకర్త రాసిన ఆంధ్రభారతి పత్రికలో ప్రచురించబడిన మేలుకొనుమా భరతపుత్రుడా, మేలుకొనుమా సచ్చరిత్రుడా, సుజనపుత్రుడా ప్రబోధ గీతం తొలి తెలుగు జాతీయోద్యమ గేయం డాక్టర్ సి నారాయణ రెడ్డిచే రచింపబడింది. దీనిని మంగిపూడి రాశారని గురజాడ రాఘవ శర్మ గారు కూడా అభిప్రాయపడ్డారు. ఇక సహాయ నిరాకరణ ఉద్యమంలో లాలా లజపతిరాయ్ నిర్బంధంలో ఉన్నప్పుడు చిలకమర్తి వారు రాసిన పద్యం చెరసాలల్ పృదు చంద్రశాలలే యగున్ అని రాశారు. ఆంగ్ల ప్రభుత్వాన్ని విమర్శించిన మొట్టమొదటి కవి చిలకమర్తి అని సినారె అభిప్రాయపడ్డాడు. మంగిపూడి జాతీయోద్యమ కవిత్వం, హరిజనోద్ధరణ కవిత్వంలో వారిది ప్రత్యేక స్థానం అనేది ఉంది. పరతంత్రత సౌఖ్యహారము, ప్రాణమాన భంగకరము, బహుహేయము నరకము వలె అని అన్నారు. బాలకవి వడ్డాది సీతారామాంజనేయులు, పూడిపెద్ది కాశీ విశ్వనాథ శాస్త్రి స్వరాజ్య గీతామృతం గ్రంథాన్ని రాశారు. దీనిలో దండాలు దండాలు భరతమాత అని అందుకొని దీవించు భరతమాత అని గేయం ఉంది. విశేష ఆదరణ ఉన్న ఈ పుస్తకం ఈ పాటను బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. ఇక గరిమెళ్ల సత్యనారాయణ రాసిన దేశమాత స్తుతి గీతం వందనమిదే గైకొనుమి భారత జనని, భారత జనని మా పాలిటి రాణి అని రాశారు. మహాత్మా గాంధీపై నాయక స్తుతి కవిత్వం రాశారు డాక్టర్ వి అంకయ్య. ఆంధ్ర కవిత్వం, గాంధీ తత్వం సిద్ధాంత గ్రంథం రాశారు. దీనిలో గాంధీ మహాత్ముని గురించి వేయేల సర్వమానవులకు సర్వతోముఖమై శాంతి సౌఖ్యములు సంతరింప అవతరించిన లోకోత్తర పురుషుడు అంటారు. తుమ్మల సీతారామూర్తి రాసి ఇతని బిరుదులు తెనుగులంక మహాత్ముని ఆస్థాన కవి. తుమ్మల సీతారామూర్తి రచనలు చూసినట్టయితే మహాత్మ కథ, ఇది గాంధీజీ ఆత్మకథ తెలుగులో, ధర్మజ్యోతి, ఆత్మార్పణ కావ్యాలలో మహాత్ముని ఆదర్శ జీవనాన్ని పేర్కొన్నారు. గాంధీ యుగంలో పుట్టితి, గాంధీ నడుమ ఉద్యమంలో నలిగితి నొనపింత గాంధీని వీక్షించి తిని గాంధీ కవిత రాయ ఈ జన్మమునకు ఈ పంట చాలు అని రాశాడు. మంగిపూడి వెంకట శర్మ గాంధీ శతకం రాశారు. భరతమాత ఖండికలో దండాలు దండాలు భరతమాత అని రాశారు. దామరాజు పుండరీకాక్షుడు శ్రీ గాంధీనామం మరువాం మరువాం అనే గేయం రాశారు. మహాత్ముని కీర్తిస్తూ కలియుగ ప్రహ్లాద హరికథను పద్యగద్యాలలో రాశారు. స్వరాజ్య సోపాన నిలయం అనే నాటక సంస్థను నెలకొల్పారు. దామరాజు పుండరీకాక్షుని రచనలు స్వరాజ్య సోపానము, గాంధీ మహోదయం, గాంధీ విజయం, పాంచాల పరాభవము అనే నాటకాలను రాశాడు. స్వరాజ్య మహాసభ, గుంటూరి గొప్ప, కేమాల్ పాషా చరిత్ర, సంస్కారిణి, కలియుగ భారతం లాంటి రచనలు చేశారు. బసవరాజు అప్పారావు కొల్లాయి గట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి అని అన్నాడు. జగ్గన్న శాస్త్రి తణుకులో పల్లెటూరి గ్రంథమాలను స్థాపించారు. జవహర్లాల్ నెహ్రూ ఆత్మకథను రాశారు. వేలూరి శివరామ శాస్త్రి గాంధీ ఆత్మకథను రాశారు. కొండపల్లి జగన్నాథదాసు గాంధీలాలి మోహన గాంధీలాలి అని స్త్రీల పాట బాణీలో రాశారు. కనుపర్తి వరలక్ష్మమ్మ గాంధీ దండకం రాసింది. మద్దూరి పాపారావు గాంధీనై పోతానే అమ్మ, గాంధీనై పోతానే అమ్మ అని రాశారు. ఇతర జాతీయ ప్రసిద్ధ నాయకులపై జాతీయవాద కవిత్వం. మంత్రి ప్రగడ భుజంగరావు గోఖలే చరిత్రం, దాదాబాయి నౌరోజీ చరిత్రం రాశారు. చెల్లపిల్ల వెంకటేశ్వర కవి లోకమాన్య తిలక్ రాశారు. మారేపల్లి రామచంద్ర శాస్త్రి వగవు పద్యాలు రాశారు. దాదాబాయి నౌరోజీ మరణం పైన ఎలీజీని కూడా రాశారు. ఇక్కడ ఎలీజీ అంటే స్మృతి కావ్యం అని అర్థం. గురజాడ దేశభక్తి గీతం దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అని రాశాడు. రాయప్రోలు సుబ్బారావు జన్మభూమి తమ్ముడా ఏ దేశమేగినా ఎందుకా లీడెనా అనే గేయాలు రాశారు. వానమామలై వరదాచార్యులు జయ భారతావని జయలోక పావని అనే గేయం రాశారు. గుర్రం జాషువా పచ్చి బాలెంతరాలు మా భరతమాత, మాతలకు మాత సకల సంపత్ సమేత అని రాశారు. దువ్వూరి జాతీయ గీతం ఓ సినీ జాతీయత అస్థి పంజరములు సైతం ఆడును ఔరా అని వీరప్రబోధం చేశారు. వేదుల సత్యనారాయణ శాస్త్రి మా తల్లి ప్రియ భారతావని కాంక్ష ఖండికలో నీ నీచపు దాస్యవృత్తి మారునని రాశారు. గరికపాటి మల్లావధాని వద్దురా మనకొద్దురా పరిపాలన అజ్ఞాత కవి రాసినది మాలవాండ్ర పాట. అందారు పుట్టిరి హిందమ్మ తల్లికి అందరూ ఒకటై ఉండాలి సక్కంగా అని రాశాడు. మంగిపూడి వెంకట శర్మ నిరుద్ధ భారతం రాశాడు. దీనిలో అస్పృశ్యత నివారణ గురించి రాసిన కావ్యం.
వెంకట పార్వతీశ కవులు పంచాభివందనం, మమత తప్పిన యాతడు మాలగాక, మాట తప్పిన యతడు మాలగాక, అన్యము పుణ్యము ఎరుగనట్టి మాల మాలయే, దేవుమెడ పూలమాలగాక అని వెంకట పార్వతీశ కవులు రాశారు. కాటూరి వెంకటేశ్వరరావు మాతృస్తవం రాశాడు. గుడి గంటలు, హరిజన దేవాలయ ప్రవేశం గాంధీ అభిమతం అనుగుణంగా దీన్ని మాతృస్తవం అనేది రాశారు. పురిపండ అప్పల స్వామి గుడిలోని దైవమా ఆలింపబోయి, గుడిలోని దయ్యమా పైకి రాబోయి అని అన్నాడు. జాషువా అంటరానితనాన్ని గూర్చి గబ్బిలంను ప్రతీకగా గబ్బిలం కావ్యం రాశారు. మాధవపెద్ది బుచ్చి సుందరరామ శాస్త్రి అంటరాని వారెవరు మా వెంట రానివారే అని రాశారు. మంగిపూడి పురుషోత్తమ కవి కళ్ళు త్రాగబోకురా నీ ఇల్లు వల్లు కూడా గుల్లలవుతారయ్య, ఉప్పు కొనండయ్యా స్వరాజ్యపు ఉప్పు కొనండయ్యా అని మంగిపూడి పురుషోత్తమ కవి రాశారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి జాతీయ గీతం రాశాడు. అది జయ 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 ప్రియభారతి జనయిత్రి దివ్యదాత్రి. కవికొండల ఉయ్యాల జంపాల రాశారు. మిక్కిలినేని భగవంతరావు తెల్లవాడే వట్టి కల్లవాడే, మన తల్లి దేశమాత కొల్లగొట్టువాడే. జాతీయ జెండా ప్రతీకగా రాసిన రచనలు బసవరాజప్పారావు సీతాకోక చిలుకలాగా సీమగుడ్డ కట్టి తిరుగు సిగ్గు లేదా. పింగళి వెంకయ్య రాసింది బందరు ఆంధ్ర జాతీయ కళాశాల ఉపాధ్యాయుడితను, జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య. గురజాడ రాఘవ శర్మ జెండా ఎత్తరా జాతికి ముక్తిరా అన్నాడు. సుంకర సత్యనారాయణ ఎగురవే వినివీధి ఎగురవే జెండా. వానమామలై వరదాచార్యులు అదిగో మన జయధ్వజం అని జెండా గొప్పదనాన్ని చెప్పారు. రాట్నం ప్రతీకగా రాసింది కాటూరి వెంకటేశ్వరరావు నేను మీ ఇలవేల్పునే చెల్లి అని రాశారు. నెల్లూరు వెంకటరామనాయుడు రాట్నంపై అధికంగా గేయాలు రాశాడు. వడుకు వడుకు కదురా అని, కదురు చల్లగా ఉంటే కదలదా మాంచెస్టర్. పంగనామాముల రామచంద్రరావు జఠరాగ్ని రత్నంబు భక్త సుదర్శనంబు అని రాశారు. జైలు జీవితం అనే దాంట్లో చిలకమర్తి చెరసాలలు పృథుచంద్రశాలలై యగున్ అని. యనమండ్ర కృష్ణారావు జన్మమదేల జైలుకు పోని జన్మమదేల కొండపల్లి జగన్నాథదాసు. జలియన్వాలాబాగు దుర్ఘటనపై స్పందన. హిందూ మతానురాడయ్యరు వినరా లోకమానుసురా, నా డబ్బు తిని నా బిడ్డల చంప చేతులెట్లాడేరా నీతి లేనివాడా అని అన్నాడు. గురజాడ రాఘవ శర్మ పాంచాలి పద్యఖండికలో జలియన్ వాలాబాగు దురంతం పైన రాశాడు. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ప్రసిద్ధ గేయాలు వానమామలై రాసింది పరదేశీయుల తొలగండి అని రాశాడు. సాంబ శివరావు బాబ్జీ వీరభారత యువకుల్లారా అని రాశాడు. కరుణశ్రీ లేచిపోయినవి పోలీసు టోపీలు అని రాశారు. గరిమెల్ల సత్యనారాయణ స్వరాజ్య గీతం రాశారు. జాతీయ గేయ కవి సార్వభౌములు తెలుగువారిని ఉర్రూతలూగించిన గేయం వీరరస ప్రధానమైనది. మా కొద్దీ తెల్ల దొరదనం దేవా అని 120 పంక్తుల గేయం రాశారు. గరిమెల్ల సైతాను ప్రభుత గేయంలో దండాలండోయ్ మేముండలేమండోయ్ బాబు అని రాశారు. గరిమెల్ల కళ్ళు గేయం ప్రసిద్ధి చెందింది. కళ్ళు త్రాగి నీ ఇల్లు నెల్ల గుల్ల చేయకు అని. వేదుల కాంక్ష, వేదుల వారు రాసిన కాంక్ష. నారాయణ నారాయణ అల్లా అల్లా నా పాలిటి తండ్రి మీ పిల్లల మేమెల్లా అని రాశారు. దేవులపల్లి వారు రాసిన గాంధీ స్తుతి చేశారు. బసవరాజు అప్పారావు అన్ని మతాలకు అన్ని తెగలకు ఆశ్రయమీ జెండానోయ్ అని రాశారు. రచనలు తుమ్మల సీతారామమూర్తి ధర్మజ్యోతి, ఆత్మార్పణ, రాష్ట్ర గానము అనే కావ్యాలు రాశారు. విశ్వనాథ వారు ఝాన్సీ రాణి గురించి రాశారు. ముదిగొండ వీరభద్రమూర్తి భారత స్వతంత్ర సంగ్రామం గురించి రాశారు. దుబ్బాక రాజశేఖర శతావధాని రాణా ప్రతాప సింహ చరిత్ర రాశారు. గడియారం శేషశాస్త్రి శివభారతం రాశారు. పుట్టపర్తి నారాయణాచార్యులు పెనుగొండ లక్ష్మి రాశారు. కరుణశ్రీ విజయశ్రీ అరుణ కిరణాలు ధనుర్భంగము రాశారు. దువ్వూరి రామరెడ్డి ద్రౌపది సందేశం రాశారు. తెన్నేటి సూరి అరుణరేఖలు, చర్ల గణపతి శాస్త్రి స్వాతంత్ర దీక్ష, కాశీ విశ్వనాథం నెత్తురు కలం గుఫ్తనామం ఆగస్టు గేయాలు రచించాడు. ఆగస్టు వీరుడా నేనేరా. మిక్కిలినేని భగవంతరావు విద్యార్థుల వీరగేయాలు రాశారు. పైడిపాటి సుబ్బరామశాస్త్రి దేశం గేయ కావ్యమని రాశాడు. టేకుమల్ల కామేశ్వరరావు వెలుగు గేయ కావ్యాన్ని రాశాడు. విశాలాక్షి అభ్యుదయ గీతాలు రాశాడు. ఉన్నవ లక్ష్మీనారాయణ మాలపల్లి సంఘ విజయం జాతీయ నవలను రాశాడు. ఆచార్య ఎన్జీ రంగ హరిజన నాయకుడు జాతీయవాద ప్రభావం ఉన్న రచన. బలిజేపల్లి కాంతం లక్ష్మీకాంతం స్వరాజ్యరథము, స్వరాజ్య సమస్య లాంటి ఖండకావ్యాలు రాశారు. వడ్డాది సీతారామాంజనేయులు దండాలు దండాలు భరతమాత గేయం రాశారు.
ఆంధ్ర జాతీయోద్యమం 1906లో ప్రారంభమై మాతృదేశ అభిమానం క్రమక్రమంగా విస్తరించి ఆంధ్రాభిమానంగా మారింది. ఆంధ్ర మహాసభ నాయకత్వంలో భాష ప్రాతిపదికన విశాలాంధ్ర రాష్ట్ర స్థాపనకు సాధించినది ఆంధ్రోద్యమం. రవీంద్రుని వందేమాతర రచన, రాజమండ్రి కళాశాల స్థాపన, ముట్నూరి కృష్ణారావు కృష్ణాపత్రిక సంపాదకీయ వ్యాసాలు, అయ్యంకి వెంకటరమణారావు గ్రంథాలయోద్యమం లాంటి ప్రేరణలు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి ఆంధ్రులు సాగించిన ఉద్యమమే ఆంధ్ర జాతీయోద్యమం అని మద్దూరి సుబ్బారెడ్డి అన్నారు. గురజాడ అప్పారావు దేశభక్తి గీతం 1910లో రాశారు. రాయప్రోలు వారు భావకవిత్వానికి ఆద్యులు. ఏ దేశమేగినా ఎందుకాలేడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని రాయప్రోలు రాశారు. నాదు జాతి నాదు దేశము నాదు భాష అను అహంకార దర్శనమందు మాంద్ర శ్రీలు పొంగిన జీవగడ్డై అని రాశారు. చావలేదు చావలేదు ఆంధ్రుల మహోజ్వల చరిత్ర. విశ్వనాథ సత్యనారాయణ ఆంధ్ర ప్రశస్తి ఖండకావ్యం ప్రసిద్ధమైనది. కొడాలి వెంకట సుబ్బారావు హంపి క్షేత్రం, పులుపుల శివయ్య పలనాడు వెలలేని మాగానిరా, దామరాజు పుండరీకాక్షుడు విజయాంధ్ర ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోరుతూ గీతాలను రాశారు. కొండేపూడి పాడరా ఓ తెలుగువాడ, పైడిపాటి వారు రాసినది త్రిలింగదేశం మనదేనోయ్ తెలుగులంటే మనమేనోయ్ అని గేయం రాశారు. శంకరంబాడి సుందరాచారి మా తెలుగు తల్లికి మల్లెపూదండ రాశారు. త్రిపురనేని బ్రహ్మపురం మనదేరా పర్లాకిమిడి మనదేరా అని రాశారు. వీరగంధం తెచ్చినాము వీరులెవడో తెలుపుడి అని ఈ రెండు రాశారు. రాంభట్ల కృష్ణమూర్తి శశి విషాణం గీతాలు రాశారు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య 30 కోట్ల రామభజన పంజరబంధమైనారు రాంభజన అని చీరాల పేరాల సత్యాగ్రహంలో ఈ పాటను రాశారు. జోగిపేటలో ప్రథమాంధ్ర మహాసభ జరిగింది. ఇది 1930లో సూరవరం ప్రతాపరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సభల కాలంలో ఆంధ్రదేశపు మట్టి అది మాకు కనకమ్ము అనే ప్రబోధ గేయం ప్రసిద్ధి పొందింది. జంపన్న చంద్రశేఖరరావు ఆంధ్రజ్వాల అనే కావ్యం రాశాడు. శ్రీ శ్రీ శ్రీనివాస సోదరులు ఆంధ్ర రాష్ట్రం, ఇది ఖండకావ్యం, దీన్ని రాశారు. దాశరథి మహాంధ్రోదయం, అనుపోజు లక్ష్మణరావు ఆంధ్ర రాష్ట్ర గీతరత్నములు రాశారు.
తెలంగాణ జాతీయోద్యమ కవిత్వం. ఆవంచ సోమసుందర్ వజ్రాయుధం రాశాడు. శ్రీనివాస సోదరులు ఓరుగల్లు కోట రాశారు. అదనపు సమాచారం దీనికి సంబంధించి డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ ఉద్యమ దర్శనం రాశాడు. డాక్టర్ సి నారాయణ రెడ్డి ఆధునికాంధ్ర కవిత్వం సంప్రదాయములు ప్రయోగములు అనేది ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి యొక్క పిహెచ్డి పరిశోధన సిద్ధాంత గ్రంథం. ఎస్వి సత్యనారాయణ తెలుగులో ఉద్యమ గీతాలు రాశారు. కొడాలి సుబ్బారావు హంపి క్షేత్రం రాశారు. జాతీయ ఉద్యమ నేపథ్యంతో వచ్చిన నవలలు ఉన్నమ లక్ష్మీనారాయణ, మాలపల్లి, వట్టికోట అల్వారు స్వామి రాసిన ప్రజల మనిషి, విశ్వనాథ సత్యనారాయణ రాసిన వేయి పడగలు, మహిధర రామ్మోహన్ రావు రాసిన కొల్లాయి గట్టితేనేమి, బొల్లిముంత శివరామకృష్ణ రాసిన మృత్యుంజయుడు, వేలూరి శివరామశాస్త్రి రాసిన ఓబయ్య ఓబులేసు అనేది, తల్లాప్రగడ సూర్యనారాయణ హేలావతి రాశారు. వెంకట పార్వతీశ కవులు మాతృమందిరం, అడవి బాపిరాజు నరుడు, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి ఇలాంటి తవ్వాయి వస్తే అనే కథ, వేదం వెంకటరాయ శాస్త్రి ప్రతాపరుద్రీయం, కాళ్ళకూరి నారాయణరావు వరవిక్రయము. వరకట్నం అనే దురాచారం గురించి రాసిన నాటకమే కాళ్ళకూరి నారాయణరావు గారి వరవిక్రయము. చిరుకూరి వీరభద్రరావు ఆంధ్రుల చరిత్ర రాశాడు. వంగూరి సుబ్బారావు ప్రభాతము ఆంధ్రుల చారిత్రక నవల, నారాయణరావు రాసిన విశాలాంధ్రము, తుమ్మల సీతారామమూర్తి ఆదర్శ వీరుడు, శ్రీ పాదకృష్ణమూర్తి బొబ్బిలి యుద్ధం నాటకం ఇది దేశభక్తిని పేర్కొంటుంది. తెలుగులో మొట్టమొదటి స్మృతి గీతం మా గోఖలేను రాయప్రోలు వారు రాశారు. ఇదే మొదటి ఎలీజీ అని సినారే వారు అన్నారు. ఆంధ్ర దినపత్రిక మద్రాసు నుండి ఇది ప్రారంభమైంది. స్థాపకులు కాశీనాథుని నాగేశ్వరరావు. వీరు ఆంధ్ర గ్రంథమాలను స్థాపించారు. తెలంగాణలో పునరుజ్జీవనానికి గ్రంథాలయోద్యమం నాంది అయ్యింది. 1921వ సంవత్సరం నవంబర్ 1వ తేదీన వివేకవర్ధిని ప్రాంగణంలో కార్వే పండితుని అధ్యక్షతలో జరిగిన సభలో న్యాయవాది అల్లంపల్లి వెంకటరామారావు తన ఉపన్యాసం తెలుగులో ప్రారంభించాడు. సభలోని వారంతా తేలంగి బేడంగి అని అవహేళన చేయడంతో తెలుగు వారంతా టేకుమల్ల రంగారావు గారింట్లో సమావేశమయ్యి నిజాం ఆంధ్రజన సంఘాన్ని ఏర్పాటు చేశారు. 1922లో కొండా వెంకటరంగారెడ్డి అధ్యక్షతన నియమావళిని రూపొందించారు. నిజాం పాలనలో రాజకీయ విషయాలు చర్చించడం నిషేధం కాబట్టి తెలుగు భాష ప్రచారం, గ్రంథాలయాల స్థాపన, విద్యార్థులు అనాథలకు సహాయం, తాళపత్ర గ్రంథాలను పరిష్కరించడం, పండితులను సన్మానం చేయడం లాంటివి నియమాలలో ముఖ్యమైనవి. ఆంధ్రజన సంఘం 1930లో ఆంధ్ర మహాసభగా మారింది.
వద్దిరాజు సోదరులు సీతారామచంద్రరావు, వద్దిరాజు రాఘవరంగారావు వరంగల్ జిల్లా మానుకోట తాలూకులో ఇనుగుర్తి వాస్తవ్యులు, బహుభాషావేత్తలు, బహుముఖ ప్రజ్ఞావంతులు. వద్దిరాజు సోదరులు తెలుగు పత్రిక స్థాపించారు. ఇది తెలంగాణలో సాహిత్య, సాంఘిక, రాజకీయ చైతన్యాన్ని కలిగించింది. రచనలు: రుద్రమాదేవి ప్రసిద్ధ రచన, రవీంద్రుని నౌకాభంగము తెలుగు అనువాదం. మాడపాటి హనుమంతరావు నిజాం వ్యతిరేక ఉద్యమంలో ఆద్యుడు కాబట్టి వారిని ఆంధ్రపితామహుడని అంటారు. వీరి ప్రసిద్ధ రచనలు తెలంగాణలో ఆంధ్రోద్యమం. తెలంగాణలో తొలి కథ మాడపాటి హనుమంతరావు రాశారు. హృదయశల్యము ఆంధ్రభారతిలో అచ్చైంది. దీనిలో రుద్రమదేవి పాత్ర ఉన్న సమకాలీన స్త్రీల సమస్యలను వివరించారు. ప్రేమ్చంద్ 7 కథల ఉర్దూ నుండి మల్లికాగుచ్చం అనే పేరుతో అనువాదం చేశారు. నేను అనే స్వతంత్ర కథను రాశారు. సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ పత్రిక సంపాదకులు. ముడుంబై వెంకట రాఘవాచార్యులు రాసిన ఆధునిక భావకవిత్వం వ్యాసంలో తెలంగాణలో కవులే లేరు అనే వ్యాఖ్యకు స్పందించి 354 మంది తెలంగాణ కవులతో గోల్కొండ కవుల సంచికను సురవరం ప్రతాపరెడ్డి ప్రచురించారు. సురవరం ప్రతాపరెడ్డి తొలి తెలుగు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత. ఆంధ్రుల సాంఘిక చరిత్ర గ్రంథానికి ఈ గౌరవం అనేది లభించింది. సామాన్య ప్రజల హక్కులను వివరించే వీరి గ్రంథం ప్రజాధికారాలు. ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ ఆంధ్ర కవయిత్రులు. ప్రముఖ తెలుగు పత్రికలు స్థాపకులు, సంపాదకులు, వారి ప్రాంతం. హితబోధిని 1913లో శ్రీనివాస శర్మ సంపాదకీయంగా స్థాపించారు. వీరు మహబూబ్ నగర్ ప్రాంతం వారు. ఆంధ్రమాత పత్రిక స్వామి వెంకట్రావు సికింద్రాబాద్ నుంచి వెలువడేది. నీలగిరి పత్రిక షబ్నవీసు వారు స్థాపించారు, నల్గొండ నుంచి వెలువడేది. ఆంధ్ర పత్రిక 1908లో స్థాపించారు. ఇది తొలి తెలుగు పత్రిక. దీని స్థాపకులు కాశీనాథుని నాగేశ్వరరావు. ఈ పత్రిక బొంబాయి నుంచి వెలువడేది. గోల్కొండ పత్రిక సురవరం ప్రతాపరెడ్డి గారు. ఇది హైదరాబాద్ నుంచి వెలువడేది. మనోరమ పత్రిక చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు. ఈ పత్రిక రాజమండ్రి నుంచి వెలువడేది. కళాకేలి పత్రికకు సంపాదకులు ఆవంచ సోమసుందర్. జ్వాల పత్రిక సంపాదకులు ముద్దుకృష్ణ. ఇది బెజవాడ నుంచి వెలువడేది. శోభ పత్రిక దేవులపల్లి రామానుజరావు గారి సంపాదకత్వంలో వరంగల్ నుంచి వెలువడేది. తెలుగు పత్రిక గిడుగు రామ్మూర్తి సంపాదకీయుడు. తెలుగు పత్రిక వద్దిరాజు సోదరులు. ఈ పత్రిక ఇనుగుర్తు నుంచి వెలువడేది, వరంగల్ జిల్లా. దర్పణం పత్రిక కాంచనపల్లి చిన వెంకటరామారావు.
నల్లగొండ నుంచి వెలువడేది. భాగ్యనగర్ పత్రిక భాగ్యరెడ్డి వర్మచే స్థాపించబడింది. ఇది హైదరాబాద్ నుంచి వెలువడేది. తెలుగు తల్లి పత్రిక రాచమల్ల సత్యవతీదేవి, ఇది సికింద్రాబాద్ నుంచి వెలువడేది. జనవాణి పత్రిక తాపి ధర్మారావు సంపాదకులు. ఇది తొమ్మిదో అంశమైన జాతీయోద్యమ కవిత్వము అనే పాఠ్యభాగానికి సంబంధించిన కవిత్వోద్యమం వివరాలు. తర్వాత వీడియోలో ఆంధ్రోద్యమ కవిత్వం అనే అంశాన్ని చూద్దాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. గురుకుల మెయిన్స్కు సంబంధించిన ఈ బుక్ మొత్తం కూడా దాదాపుగా 200 పైచిలుకు పేజీలన్నీ కూడా DSC JLDL Telugu అనే ఒక ప్లేలిస్ట్లోని ఫోల్డర్లో ఈ బుక్ మొత్తం ఉంది సమాచారం. ఇంకెవరైనా చూడకపోతే చూడండి. Thanks for watching.